First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
Babu Gogineni గారు, ఇప్పుడు ట్రంప్ అధ్యక్షుడయ్యాక సెకండ్ టైం అయ్యాక వీసా నిబంధనలు ఏ విధంగా వస్తున్నాయి మనం చూస్తున్నాం. కఠిన వీసా నిబంధనల నేపథ్యంలో భారతీయులు చాలా టెన్షన్కి గురవుతున్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. లేటెస్ట్గా న్యూయార్క్ టైమ్స్ కూడా ఒక సర్వేలో భారతీయులు అమెరికాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి మళ్ళీ రావాలంటే, స్వదేశానికి రావాలంటే చాలా భయపడుతున్నారు, అసలు ఇళ్లలోంచి బయటికి రావడానికి కూడా భయపడుతున్నారు అనేది New York times latest survey. నిజంగా అంత భయపడాల్సిన పరిస్థితులు అమెరికాలో నివసిస్తున్న భారతీయులకు ఉన్నాయా ఇప్పుడు?
అమెరికాలో నివసిస్తున్న తెల్లతోలు లేని వాళ్ళకి చాలామందికి డేంజర్స్ ఉన్నాయండి. వాళ్ళ వీసాతో సంబంధం లేకుండా ప్రభుత్వం ఇచ్చిన అధికారాలని, తమకు లేని అధికారాలని దుర్వినియోగం చేస్తూ ఈ ICE teams, immigration customs enforcement teams ఏవైతే ఉన్నాయో మనుషుల్ని ఎత్తుకుపోతున్నారు, వాళ్ళని జైల్లో పెడుతున్నారు, వేరే దేశంలో ఎల్ సాల్వదార్ లాంటి దేశంలో హై సెక్యూరిటీ ప్రిజన్లో పెట్టేస్తున్నారు.
అవును,
ఇప్పుడు వీళ్ళు ఏమి నేరాలు చేశారు? ఓకే, మీరు ఇమైగ్రేషన్ చట్టాన్ని అతిక్రమించారని అనుకుందాం. ఇప్పుడు ఇమైగ్రేషన్ చట్టాన్ని అతిక్రమించారు అనటానికి రుజువులు కావాలి before you send them away. America దేశం నుండి ఎల్ సాల్వదార్ దేశానికి పంపించే అంత ఇర్రెగ్యులారిటీ ఏముంది అక్కడ? ఓకే, నీ వీసా ఇంతవరకు, ఆ వీసా నువ్వు ఓవర్ స్టే చేసావు, లేదు నీకు వర్క్ పర్మిట్ లేదు, నువ్వు వర్క్ చేస్తూ ఉన్నావు, నువ్వు హత్యలు చేస్తున్నావా, నువ్వు దొంగతనాలు చేస్తున్నావా, నువ్వు ఏదైనా రేప్స్కి అక్యూజ్డ్గా ఉన్నావా? లేదు కదా. ఒక ఇర్రెగ్యులారిటీ, వాళ్ళని అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి వాళ్ళ దేశానికి వాళ్ళని పంపించేయచ్చు. నిజానికి ట్రంప్ చేసిన దానికంటే 10 రెట్లు ఎక్కువ ఒబామా టైంలో ప్రపంచంలో డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చిన H1B related and other non immigrant visa హోల్డర్స్ని పంపించాడు ఒబామా.
నేను ఎక్కువ ఇప్పుడు ప్యానిక్ ఎక్కువ అవుతున్నారు ఎందుకు?
నేను చెప్పాను చూడండి, ఐసిఈ ఏజెంట్స్. ఇప్పుడు నువ్వు తెల్లగా లేవు, నువ్వు ఈ దేశంలో పుట్టినాడి కాదేమో, నువ్వు ఇక్కడ ఇల్లీగల్గా ఉన్నావు అన్న ఒక ఎజంప్షన్తో ఫస్ట్ నిన్ను పట్టుపోయి లోపలేస్తున్నారు. ఇది ఒక ప్రాబ్లం అండి. And this is not only for Indians, this is for everyone who seems not white. ఓ పక్కన మేక్ అమెరికా గ్రేట్ అగైన్, రెండోది ప్రాజెక్ట్ 2025.
blacks.
వీటి ద్వారా నాన్ వైట్స్ని ఒక డేంజరస్ సిచ్యువేషన్లోకి నెట్టడంలో ఎటువంటి హెజిటేషన్ లేకుండా ఈ అల్లరి మూకలు కొంతమంది వాళ్ళల్లో ప్రభుత్వంలో ఉండటం కారణంగా జరుగుతూ ఉన్నది మనకు తెలుస్తానే ఉంది. H1B వీసాల విషయం వరకు వస్తే ఆర్ రిలేటెడ్ వీసాస్, మీకు వీసా రెన్యూ కావాలనుకో, అటువంటి వారు దేశం బయట ఉంటే రెన్యువల్ కోసం అక్కడ ఉంటే మీరు కాన్సులేట్తో, అమెరికన్ కాన్సులేట్తో మీరు అపాయింట్మెంట్ తీసుకుని మళ్ళీ కాన్సులేట్ మిమ్మల్ని ప్రాసెస్ చేసి స్టాంప్ వేసినా కానీ మీరు తిరిగి రావటానికి వీల్లేదు. సడన్గా ఈ కాన్సులేట్ అపాయింట్మెంటు కొన్ని నెలల పాటు వెయిటింగ్కి తీసుకొచ్చేసారు. దానికి తోడు ఇంకో మాట చెప్పారు, మీ సోషల్ మీడియాని మేము ఎగ్జామిన్ చేయాలి, మీరు ఫేస్బుక్లో ఏమన్నారు, మీరు అమెరికాని ఎట్లా దూషించారు, మీ డిజిటల్ ఫుట్ ప్రింట్ని మేము ఎగ్జామిన్ చేస్తాం.
అవును,
ఒక విషయం ఏంటంటే మీరు ఎంత ఫేస్బుక్లో ట్విట్టర్లో డిలీట్ చేసుకున్నా డిజిటల్ ఫుట్ ప్రింట్ మాయమేం కాదు. వీళ్ళ దగ్గర అడ్వాన్స్డ్ పరికరాలు ఉంటాయి కాబట్టి, మెథడ్స్ ఉంటాయి కాబట్టి, నువ్వు ఇప్పటి వరకు నీ మిస్బిహేవియర్ ఏదైనా ఉంటే చూస్తాము అని అన్నారు. ఇవన్నీ నెక్స్ట్ H1B visa processing కానీ కొత్త వీసా అప్లికేషన్ అప్పుడు కానీ these things come into play. ఒకప్పుడు చాలా ఈజీగా అమెరికాలో మీ H1B visa renew చేయించుకోవాలని అంటే అట్లా బార్డర్ దాటి మీరు కెనడా వెళ్ళో మెక్సికో వెళ్ళో మీరు స్టాంప్ వేయించుకుని వచ్చేసేవారు. ఇవాళ అది బ్యాన్ చేయలేదు కానీ ఆ పద్ధతిని ఎవరి దేశానికి వాళ్ళు వెళ్ళి చేయించుకోండి అంటున్నారు. మీరు భారతదేశం రాగానే 5 నెలలు వెయిటింగ్ అంటున్నారు. మీరు 5 నెలలు వెయిటింగ్ అయితే H1B అన్నది కేవలం IT వాళ్ళకే కాదండి. H1B అన్నది టీచర్లకు ఉంటుంది, ప్రొఫెసర్లకు ఉంటుంది, సైంటిస్టులకు ఉంటుంది. అంటే వీళ్ళందరికీ ఒక స్కూలో, ఒక లెబారెటరీయో, ఒక యూనివర్సిటీయో ఉండాలి.
ఉద్యోగం.
మీరు IT job అనుకోండి, వర్కింగ్ ఫ్రమ్ హోము, ఆ హోము విస్కాన్సిన్లో ఉండొచ్చు, చెన్నైలో ఉండొచ్చు, హైదరాబాద్లో ఉండొచ్చు, పర్వాలేదు వాళ్ళ వరకు. నువ్వు రోజు ఆఫీస్లో సంతకం పెట్టాలి, నువ్వు అక్కడ సైన్ ఇన్ అవ్వాలి అని అంటే 6 నెలల పాటు నువ్వు రావటానికి వీల్లేదు అని ప్రభుత్వం చెప్తే ఆ ఉద్యోగం ఇంకెవరికో ఇచ్చేస్తారు కదా. సో ఈ డేంజర్ ఉందన్నమాట. ఫైనల్గా నీకు వీసా ఇవ్వచ్చు, అప్పటికి ఉద్యోగం పోతే. So there are dangerous personal situation.
అంటే ఆ భయాలేనా అసలు ఇల్లు దాటి బయటికి వెళ్ళాలి అంటే భయపడడానికి కారణం అదేనా? లేటెస్ట్ న్యూయార్క్ టైమ్స్ కూడా అదే చెప్తోంది సర్వే.
Definitely there is panic అండి. There is fear. అలా అని ప్రతి ఒక్కళ్ళు భయపడుతున్నారు అంటము maybe it is an exaggeration. కానీ ఒక కేటగిరీ, ఎందుకు భారతీయులు 7 లక్షల మంది H1B వీసాల్లో ఉంటే, దాంట్లో మనం క్రితంసారి విశ్లేషించుకున్నట్టుగా 5 లక్షల మంది భారతీయులు. ఈ 5 లక్షల మందిలో 60% మంది తెలుగువారు. అంటే దాదాపు 3 లక్షల మంది తెలుగు మాట్లాడుతున్న వారు భారతీయ పాస్పోర్ట్తో అక్కడ 6 ఏళ్ల పాటు ఉండగలిగే H1B visa మీద ఉంటున్నారు. By the end of it green కార్డ్కి అప్లై చేసుకోవచ్చు.
అంటే బాబు గారు, ఇప్పుడు H1B వీసాలో అమెరికాలో ఉంటున్న వాళ్ళు ఇక్కడ ఏమైనా ఫంక్షన్స్ ఉంటే వాళ్ళ స్పౌస్ని పంపిస్తున్నారు, కానీ వాళ్ళు రావట్లేదు.
Green card
మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ తిరిగి వెళ్ళడానికి ఉంటుందా లేదా అనేది. అయితే గ్రీన్ కార్డు దారుల విషయంలో మటుకు కొంత వెసులుబాటు ఉన్నట్టుంది కదా, వాళ్ళకైతే ఇబ్బంది ఉన్నట్లేదు.
it's mix thing అండి. అంటే ఇన్ని లక్షల మంది ఎక్స్పీరియన్స్ కదా, మనం we can only give examples. ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారు?
Green card దారులు మాకేం కాదు అనే ఒక భరోసాతో ఉన్నారు,
భయంతో ఉన్నారండి. బార్డర్ కంట్రోల్ దగ్గరికి నేను వెళ్తే నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అన్న భయం అయితే ఉన్నదండి.
అంటే గ్రీన్ కార్డు దారులకు కొంత భరోసా ఉంటుంది కదా, కొంత వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది కదా.
ఉండాలి, టెక్నికల్గా ఉండాలి. ఇప్పుడు అమెరికన్ సిటిజన్స్ని పెళ్లి చేసుకున్న గ్రీన్ కార్డ్ హోల్డర్స్నే ఎల్ సాల్వడార్ పంపించారు కదండి.
ఓకే,
ఇప్పుడు ఒక
వాళ్ళకే రిస్కే.
చట్టబద్ధంగా మిమ్మల్ని ప్రాసెస్ చేయటము ఉన్నప్పుడు ఈ భయాలు ఉండవు. ఇప్పుడు ICE agents, immigration customs enforcement agents ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాస్కులు ధరించి వస్తున్నారు. వాళ్ళకి నేమ్ బ్యాడ్జీలు లేవు. ఇప్పుడు అమెరికాలో ట్రాఫిక్ ఆఫెన్స్కి మిమ్మల్ని ఆపిన పోలీస్ ఆఫీసర్ కూడా ఒక బాడీ క్యామ్ ఉంటుంది.
అవును,
మిమ్మల్ని ఆపినప్పుడు ఏ భాష మాట్లాడారు, ఏ భాషలో మాట్లాడారు, ఎలా మాట్లాడారు
బాడీ క్యాంప్స్ మన దగ్గర కూడా వచ్చేసాయండి, ఇప్పుడు హైదరాబాద్లో కూడా వచ్చాయి
కదా.
అవును
ఇప్పుడు అదంతా ఎవరిని రెగ్యులేట్ చేయటానికి? పోలీసులకి వ్యతిరేకంగా అక్కడ ఉన్న బాధితులనండి, అక్యూజ్ అనండి, అబద్ధాలు చెప్పకుండా పోలీసులను ప్రొటెక్ట్ చేస్తూ పోలీసుల నుండి ఆర్డినరీ పర్సన్స్ ప్రొటెక్ట్ అవ్వటానికి బాడీ క్యామ్స్ ఉన్నాయి.
అవును.
ఐస్ ఏజెంట్స్కి బాడీ క్యామ్స్ లేవు, ఐడీస్ లేవు, ఫేస్ రికగ్నిషన్ లేకుండా మాస్కులు పెట్టుకుని వెళ్ళొచ్చు వాళ్ళు. లోకల్ పోలీస్ ఇన్స్ట్రక్షన్స్ని కూడా వాళ్ళు ఖాతరు చేయాల్సిన అవసరం లేనట్టుగా చేశారు. అంటే there is no rule of law అన్న భయం వస్తుంది కదా. కాని దేశంలో ఉన్నాము, మనల్ని పట్టించుకునే వాళ్ళు ఉన్నారో లేదో తెలియట్లేదు, ఆ భయంలో ఉన్నారు. బట్ నేను 10 ఏళ్ళ నుంచి చెప్తున్నానండి, మీకు కేవలం ఇంగ్లీష్ వచ్చు కాబట్టి మీరు America, Canada, Australia, New Zealand, UK తప్పించి మీరేం ఆలోచించట్లేదు.
ఇప్పుడు పాశ్చాత్య దేశాలు చాలా ఉన్నాయి. నేను చెప్పిన అన్ని దేశాల్లోనూ అవకాశాలు బాగా ఉన్నాయి. కానీ వేరే దేశాల్లో కూడా ఉన్నాయి. ఓ భాష నేర్చుకోండి, కాస్త పక్కకు తిరిగి చూడండి. కెనడాలోనే H1B visa ఇబ్బందులు పడుతున్న వాళ్ళని టార్గెట్ చేస్తూ ఓ 2 లక్షల మందిని దాకా టార్గెట్ చేద్దాము అని విధానపరమైన నిర్ణయం తీసుకుంది కెనడా గవర్నమెంట్. వాళ్ళకి 2 ఏళ్లలో పర్మనెంట్ రెసిడెన్సీ, శాశ్వత నివాసం, గ్రీన్ కార్డ్ లాంటిది కెనడాలో ఇద్దాము అని కూడా ఒక విధానపరమైన నిర్ణయం కెనేడియన్ గవర్నమెంట్ తీసుకుంది. దాని అర్థం ఏంటంటే అమెరికాలో గ్రీన్ కార్డు, ఈ H1B ఇబ్బందులు పడుతున్నారా, కెనడాలో ఉద్యోగం తెచ్చుకోండి, అప్లై చేయండి, అయిపోతుంది. ఇంకోటి ఉందండి, జర్మనీ ఉంది. జర్మనీలో బ్లూ కార్డ్ అని ఇస్తున్నారు, షాన్సన్ కార్డ్ అని ఒకటి ఇస్తున్నారు. ఉద్యోగం లేకపోయినా కూడా ఆ దేశానికి వెళ్ళి 6 నుండి 12 నెలలు అనుకుంటా మీరు ఆ దేశంలో ఉండి ఉద్యోగం కోసం అన్వేషణ చేసుకోవచ్చు.
ఓకే.
ఉద్యోగం లేకుండా మీరు అక్కడికి వెళ్ళి ఉద్యోగాన్ని వెతుక్కునే అవకాశం మీకు ఉంటుంది. అది 6 నెలలు అంటే డబ్బులు తీసుకుని వెళ్ళాలి మీరు. Getting a job makes it all legal for you. ఇప్పుడు డెన్మార్క్ అలాగే ఉంది, స్కాండినేవియన్ కంట్రీస్ చలి దేశాలు, కానీ అక్కడ అట్లాగే ఉంది. ఇంకో తమాషా అండి, చాలామందికి తెలీదు. 2025కి 20 ఏళ్ళు నిండినాయి. ఆస్ట్రేలియాకిను అమెరికాకి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ జరిగింది. ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కారణంగా H1B అక్కర్లేదు ఆస్ట్రేలియన్స్కి. ఆస్ట్రేలియన్స్ అది EB3 అనుకుంటా, EB3 visa మీద కాన్సులేట్లో తెచ్చుకోవచ్చు మీరు. ఎక్కడా ప్రాసెసింగ్ లేదు, ఏం లేదు. మీరు కాన్సులేట్కి వెళ్ళి నేను ఆస్ట్రేలియన్ సిటిజన్ని, నాకు అమెరికాలో పనిచేయాలని ఉంది, అదిగో ఆయన ఉద్యోగం ఇస్తా అంటున్నాడు అని వెళ్ళిపోవచ్చు. H1B వీసాకి 6 years ఉంటుంది, రెన్యూ చేసుకోవచ్చు. 6 ఏళ్ల తర్వాత గ్రీన్ కార్డ్ లేకపోతే, గ్రీన్ కార్డ్ అప్లికేషన్ లేకపోతే ఉండటానికి లేదు కదా. ఆస్ట్రేలియన్ పౌరులకి అమెరికాలో ఉండటానికి టైం లిమిట్ లేదు, అట్లా వెళ్ళొచ్చు. దానికి 10,000 వీసాల లిమిట్ ఉందండి. 5,000 కంటే ఎక్కువ అసలు తీసుకోవట్లేదు, ఖాళీగా ఉంటుంది.
సో, మనం అమెరికాకి లిమిట్ అయిపోతే ఇట్లాంటి ఇబ్బందులు. నేనిప్పుడు అన్నట్టుగా కెనడా వాళ్ళు రమ్మంటున్నారు. రమ్మంటేం కాదు, 2 ఏళ్లలో మీకు మేము పీఆర్ ఇస్తామంటున్నారు. గ్రీన్ కార్డ్ లాంటిది కెనడాకి. అంతేకాదు, నేను చెప్పిన జర్మనీ, లాస్ట్ టైం నేను మీతో అన్నాను.
అవును.
ఫ్రాన్స్‌లో ఒప్పందం ఏంటంటే, ఫ్రాన్స్‌లో మాస్టర్స్ డిగ్రీ చదివితే భారతీయులు అక్కడ 5 ఏళ్ల పాటు వర్క్ పర్మిట్ ఉంటుంది. ఉద్యోగం ఉండదు. ఉద్యోగం ఎతుక్కోవాలి, తెచ్చుకోవాలి. ఇటువంటి అవకాశాలున్నాయి కదా! భాష నేర్చుకోండి, ఆ దేశాలకెళ్ళండి. మీరు వద్దంటున్న దేశానికి మీరెళ్ళటం దేనికి? అక్కడికెళ్ళి బార్డర్‌లో ఇబ్బందులు పడి, ఎంప్లాయ్‌మెంట్‌లో డిస్క్రిమినేషన్ ఫేస్ చేసి, తర్వాత సొసైటీలో నాలుగు మాటలు అనిపించుకుని, ఇవన్నీ చేయటము మన ఆత్మగౌరవానికే it's a damage కదండీ!
అంటే ఆల్టర్నేట్ కంట్రీస్ చాలా ఉన్నాయి, వాటిని వెతుక్కోవడం బెటరు.
చేయనవసరం
వద్దనే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఎందుకంటారు?
కొంచెం ఆ లైను, ఆ స్ట్రీమ్ అన్నది తక్కువగా ఉంది.
అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అవి అర్థం చేసుకోవాలి.
పోర్చుగల్ ఉంది. అవకాశాలున్నాయి. అంటే అమెరికాలో 35 కోట్ల మందుంటారు. అమెరికన్ ఎకానమీ బూమింగ్‌గా ఉంది. అంటే కంపేర్డ్ టు యూరప్. అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ. దాంట్లో అనుమానం లేదు. బట్ వాళ్ళు రావద్దంటున్నారు గదా!
ఎందుకంటే డ్రీమ్ డెస్టినేషన్ అంటే అమెరికా ఇప్పుడు యూత్కి అంతా, డిగ్రీ చేసిన వాళ్ళందరూ.
నువ్వు ఉద్యోగం కదా! రావద్దంటున్నారు. వస్తే గనక $1,00,000 నీ ఎంప్లాయరు ఫీజు కట్టాలంటున్నారు కొత్త H1B వీసాకి.
అవును,
ఇంకా కోర్టు ఆ విషయం పైన డెసిషన్ ఇచ్చినట్టు లేదు. ఇప్పుడు విమ్సికల్‌గా ఉంది. అమెరికన్ కంపెనీలు వేరే వాళ్ళని ఎంగేజ్ చేసుకోవటానికి ఎంప్లాయ్‌మెంట్‌లో అడ్డుకుంటున్నది ఈ policy. It is not fair అని కొంతమంది కోర్ట్‌కి వెళ్లారు. నాకు తెలిసి it has not been yet decided. అది అమెరికన్ గవర్నమెంట్ పాలిసీగానే తీసుకుంటారు. ఇప్పుడు $1000 ఒప్పుకున్న కోర్టు $1,00,000 కూడా ఒప్పుకోవాల్సొస్తది ఫీజుగా. ఎందుకంటే విధానపరమైన నిర్ణయం.
Right, okay.
But one data point many people are not carefully observing అండి. $1,00,000 ఫీజు కట్టి గూగుల్ లాంటి కంపెనీ ఇండియా నుండి కానీ, థాయిలాండ్ నుండి కానీ, పాకిస్తాన్ నుండి కానీ ఒక IT ఇంజినీర్‌ని తెచ్చుకుంటే ఆ కంపెనీకి లాభం ఏంటి? ఇప్పుడు జీతం ఇస్తున్నావు ఓ $1.5 లక్షలు, 2 లక్షలు, లేకపోతే ఆ 80-90 వేల డాలర్లు సంవత్సరానికి నువ్వు జీతం ఇస్తున్నావు. దానికి తోడు $1,00,000 నువ్వు కడుతున్నావు గవర్నమెంట్‌కి. నీకు లాభం ఏమన్నా ఉందా?
ఒక స్టడీ ఏం చెప్తుందంటే, company to company it varies. Average ప్రతి సంవత్సరము H1B visa మీద పనిచేస్తున్న, అమెరికాలో పనిచేస్తున్న విదేశీయుడు కనీసం $5,00,000 లాభం తెస్తున్నాడు ఆ కంపెనీకి అని.
అదే అంత అవసరం అతనితోటి ఉంటే వాళ్ళు తెచ్చుకుంటారు అనేది కదా.
అదే. అది కూడా నువ్వు లక్ష, 1.5 లక్షలు ఖర్చు పెడితే, లేదు 2 లక్షలు ఖర్చు పెడితే ఒక్కసారికే కదా ఆ $1,00,000, తర్వాతంతా జీతమే కదా!
అవును
దానివల్ల ఒక 5 లక్షలు, ఒక్క కంపెనీ అయితే 9.5 లక్షల, దాదాపు $1 మిలియన్ లాభం ఉంది ఒక విదేశీయుడిని తీసుకొస్తే. కాబట్టి $1,00,000 వాళ్ళు కడతారండి. వాళ్ళకి కావాలి జనం.
అవును,
అమెరికన్స్ చాలామంది యూనివర్సిటీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయట్లేదు కదా! ఈ ఉద్యోగాలకు వాళ్ళు రెడీ కాదు కదా! ఒక 3 ఏళ్ల టైంలో వాళ్ళు రెడీ అవుతారు. అప్పటి వరకు people can
right.
be sure H1B will go nowhere అని.